నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు రెండు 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 వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల నుంచి దేవస్థానం నందు స్వామి అమ్మవారికి పుష్పయాగం చేయటానికి నిశ్చయించినాము. గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకోపోవడం, ఆయన కూడా సంతోషించి పుష్పయాగం చేయండి, బాగా చేయండి, మేము కూడా వస్తామని చెప్పడం జరిగింది. ఈ పుష్పయాగానికి దాతల చేత మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దీనికి మా స్వాములు కానీ, ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, స్టాఫ్ కానీ, అలాగే దాతలు కానీ అందరం ఆలోచించి లోగడ మనకి కోటి కుంకుమార్చన, కుంభాభిషేకం, అనేక కార్యక్రమాలు దేవస్థానం నందు జరిగి ఉన్నాయి. పుష్పయాగం జరగల. అందువల్ల స్వాములు కూడా పుష్పయాగం చేస్తే చాలా మంచిది, మనకు కానీ, మన గ్రామానికి కానీ, జిల్లాకు కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ స్వామి అమ్మవారు శాంతించి ఈ పుష్పయాగం వల్ల మంచి జరగద్దని చెప్పడం, దానికి మేము మా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కూడా ఒప్పుకొని రెండో తేదీ సాయంకాలం ఏర్పాట్లు చేసుకుంటున్నాం. స్వామి అమ్మవారి భక్తులు ఎక్కడున్నా కానీ ఆ రోజు దేవస్థానానికి విచ్చేసి స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ పుష్పయాగంలో పాలు పంచుకొని పోవాలని మరీ మరీ కోరుకుంటూ, ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోండి. మీరు వచ్చేటప్పుడు మీకు తోచినన్ని విడిపూలు తీసుకొని వచ్చి స్వామి అమ్మవారికి సమర్పించాలని కోరుకుంటూ, తప్పకుండా స్వామి అమ్మవారి భక్తులు ఎక్కడున్నా కానీ రెండో తేదీ దేవస్థానానికి విచ్చేసి, శుక్రవారం సప్తమి బాగుంది కాబట్టి స్వామి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
Yeah.